హైకోర్టులో సీనియర్ I.P.S. అధికారి A.B. వెంకటేశ్వరరావుకు భారీ ఊరట దక్కింది. కేంద్ర పరిపాలనా ట్రైబ్యునల్ ఉత్తర్వులను సస్పెండ్ చేయాలంటూ ప్రభుత్వం దాఖలు చేసిన పిటిషన్ను న్యాయస్థానం కొట్టివేసింది. దీంతో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారిని కలిసిన ఏబీవీ పోస్టింగ్ ఇచ్చే అంశంపై త్వరితగతిన ఆదేశాలు జారీ చేయాలని వారిని కోరారు. అదే సమయంలో ఏబీ వెంకటేశ్వరరావు ఉద్యోగ విరమణ రోజు శుక్రవారమే కావడంతో ప్రభుత్వ నిర్ణయంపై ఉత్కంఠ నెలకొంది.
సీనియర్ I.P.S. అధికారి ఏబీ వెంకటేశ్వరరావుకు హైకోర్టులో ఉపశమనం లభించింది. ఏబీ వెంకటేశ్వరరావు సస్పెన్షన్ను రద్దు చేస్తూ క్యాట్ ఇచ్చిన ఉత్తర్వుల్లో తాము జోక్యం చేసుకోబోమని హైకోర్టు స్పష్టం చేసింది. ఏబీ వెంకటేశ్వరరావు సస్పెన్షన్పై క్యాట్ ఇచ్చిన ఉత్తర్వులను నిలిపివేయాలని కోరుతూ ప్రభుత్వం దాఖలు చేసిన పిటిషన్ను కొట్టివేసింది. ఒకేసారి ఒకే అంశంలో రెండవసారి సస్పెండ్ చేయడాన్ని సవాలు చేస్తూ ఇటీవల ఏబీ వెంకటేశ్వరరావు క్యాట్లో పిటిషన్ దాఖలు చేశారు. పిటిషన్పై విచారణ జరిపిన క్యాట్ వైకాపా ప్రభుత్వ వైఖరిని తప్పుపట్టింది. సుప్రీంకోర్టు ఆదేశాలకు విరుద్ధంగా వ్యవహరించారని క్యాట్ ఆదేశాల్లో తెలిపింది. ప్రభుత్వ సస్పెన్షన్ను ఎత్తివేస్తూ క్యాట్ ఆదేశాలు జారీ చేసింది. క్యాట్ ఆదేశాలపై ప్రభుత్వం హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. పిటిషన్పై విచారణ జరిపిన న్యాయస్థానం తాజాగా ఉత్తర్వులు విడుదల చేసింది. హైకోర్టు ఉత్తర్వులతో సచివాలయంలో సీఎస్ జవహర్ రెడ్డిని ఏబీ వెంకటేశ్వరరావు కలిశారు. కోర్టు ఆదేశాలను ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి ఇచ్చారు. హైకోర్టు ఉత్తర్వుల మేరకు పోస్టింగ్ ఇచ్చే అంశంపై త్వరితగతిన ఆదేశాలు ఇవ్వాలని కోరారు. ప్రస్తుతం ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందున సీఈఓ కార్యాలయానికి వెళ్లిన ఏబీవీ కోర్టు ఉత్తర్వుల ప్రతిని అధికారులకు అందించారు. తన పోస్టింగ్పై వెంటనే ఆదేశాలు ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు.